రాష్ట్రానికి 2 రోజులు రెయిన్ అలర్ట్ ప్రకటించింది ఐఎండీ. ఇవాళ రేపు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, మెదక్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రేపు వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షం పడే అవకాశం ఉందని తెలిపారు వెదర్ ఆఫీసర్స్.
అల్పపీడనం కంటే మనకి ఇంటీరియర్ కర్ణాటక నుంచి కొమరీన్ వరకు ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తన యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలోని చాలా చోట్ల మనకి మోస్తరుతో పాటు అక్కడక్కడ భారీ వర్షపాతం నమోదవడం జరిగింది. ముఖ్యంగా ఈ సమయంలో ఇది దాదాపుగా బ్రేక్ అని చెప్పవచ్చు. మనకి మాన్సూన్ రఫ్ అనేది ఉత్తరాదిన ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటుగా మనకి ఒక ఉపరితల ఆవర్తనం అనేది గ్యాంజెటిక్ వెస్ట్ బెంగాల్ మీద ఏర్పడడం వల్ల దాని నుంచి ఈ ఉపరితల ఆవర్తనాలు కూడా మనకి లోకల్గా ఏర్పడడం వల్ల దక్షిణ మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లోని అక్కడక్కడ భారీ వర్షపాతం కురవడం అయితే జరిగింది. ఈ ఇంటీరియర్ కర్ణాటక అనేది ఉపరితల ఆవర్తనం అనేది ఇంకా కొనసాగుతూ ఉండడం వల్ల వచ్చే 2 రోజులు కూడా దక్షిణ మరియు కొద్దిగా మధ్య తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ 1-2 చోట్ల భారీ వర్షపాతం కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లోని దాదాపుగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కూడా 1-2 జిల్లాల్లోని అండ్ ఎర్స్ట్వైల్ మహబూబ్ నగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే 1-2 చోట్ల మనకి భారీ వర్షపాత సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి పగటి కొంచెం వేడిమి వాతావరణం ఉంటుందంటే ఉన్న కొంచెం సాయంత్రం పూట ఉక్కపోత వాతావరణం తగ్గి వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. 2 రోజులు కూడా మనకి హైదరాబాద్లోని సాయంత్రం పూట మేఘావృతమైన వాతావరణంతో పాటుగా అక్కడక్కడ జల్లులు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చెప్పిన విధంగా మెదక్ కానీ, సంగారెడ్డి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ పరిసర ప్రాంతం, నిజామాబాద్, జగిత్యాల పరిసర ప్రాంతాలు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్, అదేవిధంగా జోగులాంబ, గద్వాల్, వనపర్తి జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు రేపు కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతూనే ఉంటుంది. అలాగే ఈ వర్షం పూర్తిగా మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఈదురుగాలులు గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కూడా వీచే అవకాశం కనిపిస్తుంది.